మీ ఫస్ట్ క్వశ్చన్ పెద్దవాళ్ళు చూస్తే ఏంటి?
ఆ కన్నప్ప, ఈ కన్నప్ప.
నా నాకు ఫస్ట్ ఫోన్ కాల్ నిన్న నాకు వచ్చింది రామ్ గోపాల్ వర్మ గారి మదర్ దగ్గర నుంచి. నాకు అమ్మ చెప్పండి అది ఇదని. ఆవిడ ఆవిడ చేసిన అనాలిసిస్ వాస్ నాకు I was like wow, అమ్మ అన్నీ చూసుకున్నారు. There was a sequence ఎక్కడ మా నాన్న నన్ను గూడెంలో నుంచి విలేసేస్తాడు. ఆవిడ ఆ ఆ సీన్ గురించి మాట్లాడుతూ చెప్పింది ఆవిడ. అలాగే ఆయన బ్ర- ఆయన సిస్టర్ విజయ గారు, అలాగే చాలామంది నా మదర్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూసిన వాళ్ళు మాట్లాడింది. అండ్ జయసుధ గారు నిన్న రాత్రి ఫోన్ చేసి మాట్లాడడం, you know these are all heart touching for me. You know పెద్దవాళ్ళు నన్ను అప్రిషియేట్ చేశారు. ఈ జనరేషన్ వాళ్ళందరూ ఇప్పుడు సోషల్ మీడియాలోనే they are talking and I'm grateful. నేను ప్రతి మీటింగ్లోనూ చెప్పాను, మళ్ళా చెప్తున్నాను, ఐఎమ్ ప్రభాస్కి నేను రుణపడి ఉన్నాను. That is only one word I can say to him.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దీనికి ఒకటి యాడ్ చేస్తాను నేను.
Vishnu గారు.
పెద్దోళ్ళు అన్నారు కదా, మన ఇప్పుడు రివ్యూ చూసేటప్పుడు కొన్ని రీల్స్ చూసాను, పెద్దోళ్ళకి చాలా కనెక్ట్ అయింది. అదేలాగా ఒక పెద్ద అయింది, ఆయన ఒక సెంటెన్స్, సినిమా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, ఆయన ఫీల్ అయిందంతా చెప్పుకుంటూ వచ్చి ఉంటే సడన్గా మళ్ళీ ఇంకొక క్వశ్చన్ అడిగారు, ట్రోలర్స్ గురించి మీరేమంటారు? "ఆ, వాళ్ళ బొందలే అన్నాడు ఆయన. ఓకేనా, ఇప్పుడు ఎలా కట్ చేశారంటే సినిమా ఎలా ఉంది, నా బొందలే నుంచి స్టార్ట్ అవుద్ది, ఈ పార్ట్ లేపేశారు. దీన్ని ఎక్కువ ట్రోల్ చేసుకుంటున్నారు. సో అంటే నెగిటివ్ గురించి నేను మాట్లాడకూడదని ఫిక్స్ అయిపోయా, కానీ ఇవన్నీ చెప్పకపోతే బాగా నాలెడ్జ్ IT people కూడా వచ్చేసి వాళ్ళు నమ్ముతున్నారు ఇది రివ్యూలు ఇచ్చారు ఏంటి అని. సో వాటిని కూడా మనం స్టాప్ చేయాల్సి వస్తుంది ప్రభు గారు.
ఇవన్నీ స్టార్టింగ్లోనే ఉంటాయి.
యా
సో యునానిమస్ టాక్ అనేది ఎప్పుడు నిలబడుతుంది.
యా ప్రమోట్ అవుతుంది కదా.
నెక్స్ట్ సినిమా నేను ప్యూర్ కమర్షియల్ సినిమా తీస్తాను, దానికి నేను నంబర్లు మొదటి రోజే చెప్తాను నేను. కానీ ఇది ఏంటంటే ప్యూర్లీ నేను తీసిన పర్పస్ వేరే, డబ్బు కోసం గ్యారంటీ చేశానండి, బట్ not for records. ఇది రికార్డ్ బదలు కొట్టేస్తుంది, అది ఇది. అది రికార్డ్స్ చేస్తుందా లేదా I don't know, it's too early to say. చేస్తే వెల్ అండ్ గుడ్, చేయకపోయినా వెల్ అండ్ గుడ్, పెట్టిన డబ్బు వచ్చేస్తుందని నమ్మకం నాకు ఈరోజు ఉంది. That is enough for me. నాకు ది- అన్నిటికన్నా ముఖ్యం నేను అనుకున్న కథలు ఇంకా తీయడానికి, ప్రొడ్యూస్ చేయడానికి విపరీతమైన బలం వచ్చింది అండ్ ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. నౌ ఇంకా I want I want do all my dream projects.
Vishnu Vishnu గారు, విష్ణు గారు,
నేను మహానుభావులను పెట్టుకుంటాను.
విష్ణు గారు, సార్, అంటే character.
విష్ణు గారు.
You very much. I am humbled. Thank you.
Vishnu గారు, మీ పదేళ్ళ
Vishnuji.
లాస్ట్ టూ క్వశ్చన్స్ అండి.
మీ విష్ణు గారు, కంగ్రాట్స్. మీ కెరీర్లో ఎప్పుడు లేనన్ని ఓపెనింగ్స్ నేను క- నిన్న చూసాం. ఈ ఓపెనింగ్స్లో ఈ నెంబర్స్ మీరు చెప్పకపోయినా దీని వెనకాల ప్రభాస్ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది ఈ ఓపెనింగ్స్ వరకు?
Hundred percent.
Hundred percent I believe that. కొంతమంది డిబేట్ చేయొచ్చు కన్నప్ప సబ్జెక్ట్ అది ఇదని. I have no ego, I have no ego in accepting నా బ్రదర్ ప్రభాస్ వల్లే ఈ ఓపెనింగ్ వచ్చింది అని. I know that. అతన్ని పెట్టుకోవడం వల్లే ఈరోజు మీరందరూ కన్నప్ప కథ చూడడానికి ఇంట్రెస్ట్ అయ్యారు. వచ్చిన తర్వాత కన్నప్ప కథ తెలుసుకున్నారు మీరు. So it's is only purely because of my brother.